ఓం నమో రంగనాథాయ నమః. అందరికీ నమస్కారం. హిందూ ధర్మంలో రామచంద్రుడు సీతమ్మ తల్లికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ సనాతన ధర్మాన్ని అనుసరించే వారందరికీ ఆ సీతారామచంద్రుల కృప అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా జానకీ జయంతిని ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. జానకీ జయంతి ఎప్పుడు వస్తుంది, దీని ప్రత్యేకత ఏంటి, ఎలా జరుపుకోవాలి, ఈ విశేషాలన్నీ చర్చించుకుందాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. దీని ద్వారా మేము చేసే వీడియోలన్నీ త్వరితగతిన మీకు చేరుతాయి. మరియు ఈ వీడియోని లైక్ చేసి కామెంట్లో జై సీతారాం అని టైప్ చేయండి. దీని ద్వారా మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది మరియు ఈ sanatana dharma గురించి అందరికీ తెలుస్తుంది. ఇక విషయానికి వస్తే హిందూ ధర్మంలో మాతా సీతాదేవికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రేమ, సహనం, త్యాగం మరియు మర్యాదకు ఆమె నిలువుటద్దం. మిథిలా నగర రాజైన జనక మహారాజు కుమార్తె శ్రీరామచంద్రుని ధర్మపత్ని అయిన సీతమ్మ జన్మదినాన్ని మనం జానకీ జయంతి లేదా సీతా అష్టమిగా జరుపుకుంటాం. ఇక ఈ సంవత్సరంలో ఈ పర్వదినం ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు అనగా రేపటి రోజున వచ్చింది. ఈ రోజున అనుసరించాల్సిన పూజా విధానం ఏంటి, దాని పద్ధతులు ఎలా ఆచరించాలో తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం ప్రతి ఏటా ఫాల్గుణ మాసం కృష్ణపక్ష అష్టమి తిథి నాడు జానకీ జయంతిని జరుపుకుంటారు. అష్టమి తిథి ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు సోమవారం తెల్లవారుజామున ఐదు గంటలకు ప్రారంభమై పది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు సోమవారం నాడు జానకి జయంతి వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజున భక్తి శ్రద్ధలతో సీతారాములను పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఈ పవిత్రమైన రోజున బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్నానాది కార్యక్రమాలను ముగించుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఒక పీటపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి సీతారాముల ప్రతిమను లేదా పటాన్ని ఉంచాలి. మాతా సీతమ్మకు ఎర్రటి వస్త్రాన్ని సమర్పించాలి. గాజులు, బొట్టు, సింధూరం వంటి రకరకాల పదహారు వస్తువులతో షోడశోపచార పూజ చేయాలి. సాత్వికమైన పిండి వంటలు, పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ధూపదీప నైవేద్యాల అనంతరం సీతారాముల అష్టోత్తరాలను చదువుతూ హారతిని ఇవ్వాలి.
పూజ ముగిసిన తర్వాత సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, గాజులు దానం చేయడం ద్వారా అఖండ సౌభాగ్యం కలుగుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించే మహిళల వైవాహిక జీవితం సుఖమయంగా ఉంటుంది. భర్తకు దీర్ఘాయుష్షు లభిస్తుంది. వివాహం కాని యువతులు ఈ వ్రతాన్ని పాటిస్తే సీతమ్మ తల్లి ఆశీస్సులతో మంచి గుణవంతుడైన భర్త లభిస్తాడని నమ్మకం. మాతా జానకిని పూజించడం వల్ల ఇంట్లో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. మీ జీవితంలో ధైర్యం ఉండాలి అంటే సీతామాతని గుర్తు చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సీతామాత భక్తులకి షేర్ చేయండి. ఆ సీతారామచంద్రుల కృపా కటాక్షాలు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ, నేనిచ్చిన సమాచారం మీకు అర్థమైంది మరియు నచ్చింది అని భావిస్తున్నాను. మరి ఒక వీడియోతో మీ ముందుంటాను. సెలవు.